పింఛన్ల పంపిణీ కార్యక్రమం రాష్ట్రవ్యాప్తంగా పండుగ వాతావరణంలో జరిగింది. సచివాలయ సిబ్బంది తెల్లవారుజాము నుంచే లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు అందజేశారు. రికార్డు స్థాయిలో 95 శాతానికి పైగా ఒక్కరోజులోనే పింఛన్ల పంపిణీ పూర్తయింది. నియోజకవర్గాల్లో ప్రజాప్రతినిధులు పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. ఇంటి వద్దకే తెచ్చి పింఛన్లు పంపిణీ చేయడంపై లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మంత్రి కొల్లు రవీంద్ర లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో పర్యటించి వృద్ధులకు పింఛన్లు అందించారు. మంత్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల బిలాల్ నగర్లో పింఛన్దారులకు నగదును ఇచ్చారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం విఘ్నేశ్వరం గ్రామంలో మంత్రి కందుల దుర్గేష్ పింఛన్లు పంపిణీ చేశారు. మన్యం జిల్లా సాలూరులోని లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లిన మంత్రి సంధ్యారాణి పింఛన్ అందజేశారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం సూరారెడ్డిపాలెంలో మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు.
స్థాయిలో కల్తీ జరిగినటువంటి నిర్ధారణ అయిన వెంకటేశ్వర స్వామికి యొక్క ఏ జరిగినా కానీ మన స్వామిని పెద్దవాళ్ళు చెప్పారు, శివుని ఆజ్ఞ లేనిదే చేమైనా కొట్టదు, ఎంత పెద్ద దోషం ఉందో వాళ్ళందరినీ కూడా వెలికి తీసేందుకే ఈ కార్యక్రమం జరుగుతుంది. మేము ఎప్పుడూ కూడా న్యాయస్థానాల్ని గౌరవిస్తాం, న్యాయ వ్యవస్థను మేము గౌరవిస్తాం. కానీ ప్రాథమికంగా మనకి ఇక్కడ జరుగుతున్న విచారణ కావచ్చు, ట్యాంకర్స్ విషయం కావచ్చు, ల్యాబ్ రిపోర్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కోర్టు దృష్టిలో పెట్టాల్సిన అవసరం ఉంది. కేంద్ర దర్యాప్తు సంస్థ చేసినా మాకు ఇంకా స్వాగతిస్తాం.
కర్నూలులోని నిర్మల్ నగర్లో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దర్శిలో నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి పింఛన్లు పంపిణీ చేశారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు అందించారు. కృష్ణా జిల్లా మొవ్వ, అనంతపురం జిల్లా బెలుగుప్ప తాండాలో సచివాలయ సిబ్బంది, అధికారులు ఇంటింటికి వెళ్లి పింఛన్లు ఇచ్చారు.